ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో 2 రోజుల్లో కుంభరాశి వారికి తలరాత మార్చే వ్యక్తి వచ్చేశాడు. మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, కుంభరాశి వారికి ఆ వ్యక్తి వలన గొప్ప అదృష్టం అనేది కలగబోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా గొప్ప స్థాయికి చేరుకుంటారు? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకే అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి జీవితంలోకి వారి యొక్క తలరాతను మార్చే వ్యక్తి మరో 2 రోజుల్లో రాబోతున్నారు. వీరు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయపడబోతున్నారు. ఇక ఆ కుంభరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారంటే, వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి, అదేవిధంగా మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతారు, కుంభరాశి జాతకులు వారి వల్ల ఎలా మహర్జాతకులుగా మారబోతున్నారు, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు పొల్లు పోకుండా చెబుతూ ఉంటారు. ఈ రాశి గల వారు మంచి చెడులను ఆలోచించిన తరువాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. అంటే దాంట్లో ఎక్కడా కూడా స్వార్థం అనేదే ఉండదు. నిస్వార్థముగా ఆ పనిని చేసి చూపిస్తారనే చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అనే చెప్పుకోవాలి. తమ ఆలోచనలను ఇతరులకు ఎవ్వరికీ కూడా కుంభరాశి వారు తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటటువంటి పనులను ఎవరూ కూడా తెలుసుకోకూడదు అనుకునేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. కుంభరాశి వారు సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిని ఎంతటి చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారనే చెప్పుకోవాలి. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదనే చెప్పుకోవాలి. ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యల్ని కూడా కొన్ని తెచ్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా అనే కంటే ఇంటి భోజనాన్ని మాత్రమే వీరు ఇష్టపడతారని చెప్పాలి. బయట ఫుడ్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్తూ ఉంటాయి. వాటిలో వీరు మంచి ఆదాయాన్ని కూడా పొందగలుగుతారు. కానీ వీరికి ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలుపెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వల్ల కానివ్వచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల కానివ్వచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు ఉండవు. వీరికి ఆవేశం ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల వీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉంటాయండి. ఈ కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలో, వైద్య విద్యల్లో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవాలి. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టులు అనే చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాల్లో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకుల్లోకి లోనై కూడా ఉంటారు. ఎత్తుపల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. అవన్నీ సర్దిద్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. మీరు అవసరాలకు సొమ్మును సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ను ఈ కుంభరాశి వారు కారకులుగా అవుతారనే చెప్పుకోవాలి. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి జీవితంలోకి తలరాతను మార్చేటటువంటి ఒక వ్యక్తి రావడం, ఈ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ 1గా ఎదగడంతో పాటు నెంబర్ 1గా పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక ఎన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అయిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరంటే వారెవరో కాదు, మీ మంచిని కోరుకునేటటువంటి చాలా మంచి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలను మీకు చాలా హెల్ప్ అవుతాయి. ఇన్ని విధాలుగా అన్నీ కూడా రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు పెరగడంతో కనుక మీకు కనక వర్షం అనేది కురిపించబోతున్నారు.
ముఖ్యముగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో మరో 2 రోజుల్లో ఎన్నో కీలకమైన పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం చాలా వినూత్నంగా మారిపోబోతుంది. ఇదంతా కూడా జరగడానికి కారణం ఆ వ్యక్తే. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో, అంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినటువంటి టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు, అంటే జర్నీలో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు. అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన మీకు వాళ్ళకి ముడిపడిపోతుందో తెలియదు. కానీ వీళ్ళతో జర్నీలో మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదంటే మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా కావచ్చు. ఎలా అయితేనే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే ఈ కుంభరాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడే వీరి యొక్క తలరాత అనేది మారిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా మొదలవుతాయి అనే చెప్పుకోవచ్చండి. ఈ కుంభరాశి వారు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీరు చేసే వ్యాపారాల్లో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి వాళ్ళు మీకు చెబుతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంటాయి. జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీరు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, అలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మన పనిని మనం పూర్తి చేసుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులాగా బోధిస్తూ ఉంటారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా వారి యొక్క ప్రభావాన్ని మీపై చూపుతూ అని చెప్పుకోవాలి. అందువల్ల మీరు చేసేటటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగాల్లో బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధిని మీకు కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చాలా వరకు కూడా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి ప్రమోషన్లు ఊహించని విధంగా ఈ యొక్క వ్యక్తి రాకతో మీ జీవితంలో రావడం మీరు నిజంగా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. వ్యాపార రంగంలో మీరు ఊహించని దానికంటే ఎక్కువగా లాభాలు అనేవి వస్తాయి. మంచి పేరును తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. విద్యార్థులు కూడా మంచి మంచి శుభవార్తలను వింటారు. అలాగే 1-2 వ్యక్తిగత సమస్యల విషయాల్లో కూడా వాటి పరిష్కార దిశగా మిమ్మల్ని నడిపిస్తాయి.
ఏదైనా సమస్య వచ్చి మీరు భయపడిపోతున్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి, సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్యల నుండి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు మీకు కల్పిస్తూ ఉంటారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారి యొక్క కల అనేది నిజం కాబోతుందనే చెప్పుకోవచ్చు. చిన్న చిన్న ఇబ్బందులు ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా మీ సొంతమవుతుందని చెప్పుకోవాలి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. డాక్టరు, లాయరు ఇటువంటి తదుపరి వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి. శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు పెళ్లి సంబంధిత ఇలాంటి విషయాలు కూడా నిశ్చయమవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఒక రకంగా మహర్జాతకులుగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగడం వల్ల మీకు గొప్ప అదృష్టం కలుగుతుందనే చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు ఆరోగ్య పరంగా కూడా చాలా బాగుంటుంది. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చేసుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తూ ఉంటాయి. మంచి ప్రయోజనాలను పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అలాగే కుంభరాశి వారికి శివారాధన ఎంతో కూడా మేలు చేస్తుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయండి. తద్వారా ఆ శివయ్య అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు? ఇలా కుంభరాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు ఈ వీడియో ద్వారా మీకు తెలుసుకున్నారు. మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ 2 రోజుల్లో కుంభరాశి వారి జాతకం అనేది ఎలా మారబోతుందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.